భక్తికి భగవంతుడు ఎలా లొంగుతాడో, శబరి అనే అడవిలో నివసించే గిరిజన వృద్ధురాలికి భగవంతుణ్ణి సేవించాలనే పరమాశయముండేది. ఆమె గురువు మాతంగ మహర్షి చెప్పిన ఒక మాట ఆమె జీవితాన్ని మారుస్తుంది. ఓ శబరి, రాముడు ఈ అడవిలోకి ఓ రోజు వస్తాడు. ఆయనకు అర్హత కల భక్తుడివి నీవు. అప్పటి నుండి శబరి ప్రతిరోజు భగవంతుడి కోసం ఎదురుచూస్తుంది. రోజూ పక్షులు, పూలు, పండ్లు సేకరిస్తూ ఒకే ఆశ, ఎప్పుడు వస్తాడో నా రాముడు. ఆమె భక్తి ఎంత అపారమంటే ప్రతి పండు తన చేతితో గ్రీమించి తీపి పండును మాత్రమే భగవంతుని కోసం ఉంచేది. ఎందుకంటే రాముడికి తీపైనదే ఇవ్వాలి కదా అని ఆమె భావించేది. చాలా సంవత్సరాలు గడిచాక శ్రీరాముడు సీతమ్మను వెతుకుతూ లక్ష్మణునితో పాటు శబరి నివసిస్తున్న ఆశ్రమానికి చేరాడు. ఆమె చుట్టూ ఉన్న అడవి వాతావరణాన్ని చూసి రాముడు ఒక్క క్షణం ఆశ్చర్యపడ్డాడు. కాని శబరి ముఖంలో తేజం, భక్తి చూసిన వెంటనే ఆమెను ఆశీర్వదించాడు. శబరి ఆనందంతో రాముడికి తన చేతితో గ్రీమించిన పండ్లను ఇచ్చింది. లక్ష్మణుడు అలంకారంగా చూసినా రాముడు ప్రేమతో ఆ పండ్లను స్వీకరించి మధురంగా ఆస్వాదించాడు. ఇంత తీపైన ఫలాలు నాకు ఎప్పుడూ రాలేదు అని అన్నాడు రాముడు. ఈ సంఘటన భగవంతుడు భక్తి, ప్రేమ ముందు ఎలా తలవంచుతాడో మనకి చూపిస్తుంది. శబరి ఇవ్వగలిగింది గొప్ప కానుకలు కాదు, తాను వేసిన పవిత్రమైన ప్రేమ, భక్తి, సేవ. ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది, భగవంతుడికి కావలసింది మన హృదయ సంపూర్ణత, మనం చూపే భక్తి. ఆత్మస్ఫూర్తిగా ఉండే భక్తి ముందు దేవుడు కూడా ఎదురు చెప్పలేడు.